శ్రీమద్ వాల్మీకి రామాయణమునందలి సుందరకాండము యథాతథ అనువాదము ఇరువది నాలుగవ సర్గము ప్రారంభము. రాక్షస స్త్రీలు సీతామహాదేవి చెంతకు విచ్చేసి అనేక రకాలుగా బాధిస్తున్నారు. అప్రియములైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు. సీత, రావణుని అంతఃపురము అందరికీ ఆహ్లాదకరమైనటువంటిది, అత్యుత్తమమైన తల్పములతో విలసిల్లేది. ఆ తల్పములపై రావణుని కూడి హాయిగా సుఖములు అనుభవించు. మానవకాంతవైన నీవు మనుజునకు భార్యగా ఉండుటయే గొప్పగా అని భావిస్తున్నావు. నీవు ఎన్నడైనా ఏ విధముగానైనా సరే రాముని చేరజాలదు. అందుచేత ఆ రాముని నుండి నీ మనస్సుని మార్చుకో. ఆ రాముని మరచుట మేలు. ఇక నుండి ఆ రావణుడు నిన్ను ఏలు. ముల్లోకముల యందలి సర్వసంపదలకు అధికారి ఎవరనుకున్నావు? రావణుడే. ఆయన భార్యవై హాయిగా సుఖించు. ఓ మంగళస్వరూపిణి పూజ్యురాల, నీవు మానవకాంతమొగుటయే మానవుడైన ఆ రామునినే కోరుకుంటున్నావు. నీకు తెలియదు, మానవులకు తెలియదు ఐశ్వర్యమేమిటో. నీ రాముడు రాజ్యభ్రష్టుడు, ఏ కార్యమును సాధింపజాలనివాడు. పైగా సీతా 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 అని నీ కొరకై శోకించేటువంటి వాడు. రాక్షస స్త్రీల యొక్క మాటలు విన్నది తల్లి. ఆ మాటలు వినజాలకపోయినది. తన పతిదేవుని ఇంతమంది దూషిస్తూ ఉంటే బాధ కలిగి కన్నుల వెంట అశ్రుధారలు జలజల జలజల రాల్చింది. వారితో పలకటం మొదలుపెట్టింది. అమ్మా, ఓ రాక్షస కాంతలారా, నాతో పలికేటువంటి మాటలన్నీ ఇవి లోక నింద్యమైనవి. మీ పలుకులు పాపపు వచనములు. నా మనస్సుకు ఎక్కుటలేదు. మానవకాంతనే నేను. మీరు దానవులు. మీరు చెప్పినట్లే దానవులకు మానవులకు వియ్యం ఎక్కడైనా ఉన్నదా? లేదు కదా. మానవులలో పతియే ఏడుగడ, పతియే దైవం, పతియే సర్వస్వం. సతికి సర్వము పతియే అని గ్రహించండి. మానవకాంత రాక్షసునకు భార్య అవటం జరగదు.
మీరందరూ కలిసి మీ ఇష్టానుసారంగా నన్ను చంపి తినివెయ్యండి. తింటానన్నారుగా, తినండి, మీ ఇష్టం వచ్చినట్టు చెయ్యండి. నేను కాదనను. మానవులలో కాని సమస్తమైనటువంటి స్త్రీలకు, స్త్రీ జాతికి భర్తయే దైవం అని గుర్తుపెట్టుకో. నా భర్త దీనుడైనను రాజ్యహీనుడైనను అతడే నాకు గురువు. సూర్యుని విడచి సూర్యకాంతి ఉండలేదు, సువర్చల ఉండలేదు. దేదీప్యమైన కాంతి సూర్యుడు వేరు, సూర్యకాంతి వేరు లా ఉండదు. సర్వదా నేను నా పతియందే అనురక్తురాలను. మహాసాధ్వి అయిన శచీదేవి దేవేంద్రుని అనుసరించినట్లు, అరుంధతి వశిష్ఠుని, రోహిణి చంద్రుని, లోపాముద్ర అగస్త్యుని, సుకన్య చ్యవన మహర్షిని, సావిత్రి సత్యవంతుని, శ్రీమతి కపిలుని, మదయంతీదేవి సౌదాసుని, కేశినీదేవి సగరుని, దమయంతి నలుని అనుసరించినట్లు ఇక్ష్వాకు వంశ శ్రేష్ఠుడును నాకు పతి అయిన శ్రీరామచంద్ర ప్రభువునే నేను అనుసరిస్తున్నాను. సీతాదేవి ఇలా పలుకుతూ ఉంటే రావణునిచే ప్రేరితులైన రాక్షస స్త్రీలు కోపోద్రిక్తులైనారు. పరుష వచనాలతో ఆమెను ఇంకా బెదిరిస్తున్నారు. అశోక వృక్షముపై మౌనముగా ఆంజనేయ స్వామి ఇవన్నీ పరిశీలిస్తున్నారు. క్రోధ ఆవేశపరుడైన రాక్షస స్త్రీలు వణికిపోతున్న సీత చుట్టూ చేరి వ్రేలాడుచున్న తమ ఎర్రని పెదవులను ఆ అని ఒక్కసారి అలా చాచి గిరగిరగిరగిర తిప్పి నాకి చప్పరించి ఆమెను తినబోతున్నట్లుగా బెదిరించారు. కొందరైతే కోపంతో గండ్రగొడ్డలను చేతపట్టుకుని, సీత ఇదిగో నరికేస్తాము నిన్నిప్పుడే, రాక్షసాధిపుడైన రావణుని భర్తగా పొందటానికి నీకు అర్హత ఉన్నది అని చెబుతుంటే కాదు కాదంటామే, నిన్ను చంపుతాం బెదిరిస్తున్నారు. సీతాదేవికి పొంగి పొరలుతున్నటువంటి కన్నీరు తుడుచుకుంటున్నది తల్లి. ఈ దృశ్యములన్నీ కూడా ఆంజనేయ స్వామివారు చూస్తున్నారు. ఏ తరుశాఖలపై ఏ వృక్షముపై ఆంజనేయ స్వామివారు కూర్చున్నారో ఆ అశోక వృక్షము యొక్క మూలమునకు జరిగినది తల్లి. సింసుపా వృక్ష సమీపమునకు చేరినటువంటి సీతాదేవిని రాక్షస స్త్రీలు చుట్టుముట్టారు. విశాలాక్షి శోకమగ్న అయింది. రాక్షస మూకలు దీనవదన మాసిన వస్త్రములను ధరించిన బక్క చిక్కినటువంటి సీతాదేవి చుట్టూ చేరి హెచ్చరికలు చేయటం మొదలుపెట్టారు. చూచేటువంటి వారికి భయాన్ని కలిగిస్తూ కోపదృష్టితో ఉన్నటువంటి వంకరటింకరగా ఉన్న ఎత్తైన పొట్టలు కలిగిన వినత అని పేరు కలిగిన ఒక రాక్షసి వచ్చింది. సీత, ఇంతవరకు నీపై ప్రేమ చూపించాం, నీ పతిపైన నువ్వు చూపేటువంటి ప్రేమ విన్నాం, ఇక చాలు. ఏ విషయమునైనను అతిగా చెయ్యకూడదు. మా మాటలు విను. అతిగా గనక నీవు ప్రవర్తించావో, నీ భర్తనే తెగ పొగిడావో, ఇక నీ కష్టాలను నువ్వే కొని తెచ్చుకునుట. ఒక మానవ కాంతవు నువ్వు. హ, ధర్మాల గురించి మాకు చెబుతావా? చాలా సంతోషం. మానవకాంత దగ్గర ఇంత ధర్మమున్నదే అని మేము సంతోషించాం. నీకు మేలవుతుంది. కానీ మేము చెప్పేటువంటి మాటలు కూడా విను. రావణుడు గొప్ప పరాక్రమశాలి, మిక్కిలి రూపసి, భోగమును అనుభవింపగలిగినటువంటి దేవేంద్రుడు లాంటివాడు, కడు సమర్థుడు, త్యాగశీలుడు, ఆనందమును కూర్చేటువంటి వాడు. అంతేకాదు, ఈ రాక్షస జాతి మొత్తానికి అతడే ప్రభువు. అట్టి రావణుని నీవు భర్తగా సేవించు. మానవుడు, దీనుడు, హీనుడైన రాముని త్యజించి రావణుని ఆశ్రయించు. వైదేహి, నేటి నుండి దివ్యములైన మైపూతలతో, అమూల్యమైన ఆభరణములతో ప్రకాశించు. అగ్నిదేవునకు స్వాహాదేవి వలె, దేవేంద్రునకు శచీదేవి వలె నీవు రావణునకు భార్యవై స్వర్గలోకములకు రాణివవు. దీనుడైన రాముడు ఆయువు తీరినవాడు. ఏదో ఒక రోజున గతిచెడి వనమున తిరుగుచుండెను, తిరిగి తిరిగి తుదకు రాలిపోవునో. మరచి పొమ్ము ఆ కొరగాని రాముని, వలచి రమ్ము యశో విశాలుని. నిన్ను భక్షిస్తాం. మా మాట విన్నావా సరే, వినకపోతే నిన్ను మొక్కలు మొక్కలు చేస్తాం. వ్రేలాడేటువంటి స్తనములతో వికటాని పేరు కలిగిన ఒక రాక్షసి కుపితయ్యి పిడికిలి బిగించి సీత మీదకు వచ్చింది, బెదిరిస్తోంది. ఛీ, బుద్ధిహీనురాలివి నువ్వు. మాకు అప్రియమైనటువంటి మాటలు ఎన్నో పలికావు. అసలు ఇంతసేపు నిన్ను మీద జాలి చూపించాం. ఇక నుంచి మంచితనమునకు తావులేదు. హితకరములైన మాటలనే మేము చెబుతున్నాం. మా మాటలు నీవు వినుటలేదు. సముద్రము యొక్క ఈవలి తీరానికి నీవు తీసుకురాబడ్డావు. ఈ సముద్రమును దాటగలిగినటువంటి శక్తి ఈ సృష్టిలో ఎవరికైనా ఉన్నదనుకున్నావా? అభంగ తరంగ భూయిష్టమైన శతయోజన విస్తీర్ణమైనటువంటి వారిధిని దాటగలిగినటువంటి శక్తి ఎవరకు లేదు. ఇక్కడికి తీసుకొని వచ్చావు. రావణుని యొక్క అంతఃపురంలో ఉంచబడ్డావు. రావణుని యొక్క గృహమునందు బంధింపబడిన నిన్ను మేము కాపలా కాస్తున్నాం. ఈ ప్రదేశానికి ఎవడైనా వస్తాడనుకున్నావా? నిన్ను రక్షిస్తాడనుకున్నావా? మైథిలి, నీ హితము గోరు చెప్పుచున్నటువంటి మా మాటలు పాటించు. ఏడవకో, ఏడుస్తావే, శోకాన్ని వీడు. దేనికని దుఃఖిస్తావు? సంతోషించు సీత. సంతోషించేటువంటి సమయం వచ్చింది. ధైర్యం వహించు, దైన్యమును వీడు, సంతోషంతో ఉండు. రావణుని భార్యయై సుఖములు తేలు. స్త్రీలకు యవ్వనం స్థిరముగా ఉంటుందనుకున్నావా? అందముగా ఉన్నావు, నిండు యవ్వనంలో ఉన్నావు. నీ శోభలు క్రమంగా కొంతకాలానికి క్షీణించిపోతాయి. యవ్వనము ఉన్నప్పుడే, అందము కనపడుతున్నప్పుడే రావణునితో హాయిగా రమించు. నీ యవ్వనము జారిపోకముందే స్వర్గ సుఖములు అనుభవించు. త్రికూట పర్వతమునందరి ఉపవనములలో, రమ్యములైన ఉద్యానవనములలో రావణునితో కూడి నీవు విహరించు. వేల కొలదిగా గల మేమందరము నీకు సేవలు చేస్తాం. నీకు పరిచారికలమై నీ అధీనంలో ఉంటాం. నువ్వు ఏమి చెబితే అది చేస్తాం. సకల రాక్షసులకు ప్రభువైన రావణునకు నీవు భార్యవై ఆయనను భజింపు. ఈ మాటలు గనక పెడచెవి గనక పెడితే సీత, నీ గుండె చీలుస్తాం, నిన్ను చంపుతాం, ముక్కల ముక్కలు చేసి తింటాం. ఇంతలో చండోదరి అని పేరు కలిగిన రాక్షసి కోపంతో మహాశూలాన్ని గిరగిరగిరగిర తిప్పి లేడి పిల్లలా బెదురుతున్నటువంటి సీత దగ్గరకు విచ్చేసింది. సీత, అకృత్తు తెలుసా నీకు? అంటే గుండెకు కుడివైపున ఉండే మాంసం. ప్లీహం అంటే తెలుసా నీకు? గుండెకు ఎడమవైపున ఉండే మాంసం. ఉత్పీడనం గుండెకు పైన ఉండే మాంసం. గుండె, ప్రేగులు, శిరస్సు మొత్తము తింటాం. అసలు నిన్ను తినాలని కోరికగా ఉన్నది సీత. నరమాంస భక్షకులం మేం. ఇలా పలుకుతుంటే ప్రగసాని పేరు కలిగిన రాక్షసి వచ్చింది. ఇలా వృధాగా ఊరికే కూర్చోవటం ఎందుకు? మూర్ఘురాలి కంఠాన్ని నలపండి, మానవకాంతను చంపండి, చంపి హాయిగా తిని ఆమె మరణించింది అని రాజుకు నివేదిద్దాం. ఇంతలో అజాముఖి అని పేరు కలిగిన రాక్షసి వచ్చింది. మనమందరము ఈమెను ముక్కలు ముక్కలుగా చేసి మాంసఖండాలని సమంగా పంచుకుందాం. ఈ విషయం అంతగా వివాదం అక్కరలేదు, పంచటమేంటో నాకు తెలుసు. ఒక పని చేద్దాం. ముక్కల ముక్కలుగా చేసిన మద్యాన్ని, ముక్కల ముక్కలుగా చేసిన మాంసాన్ని, ఆ ముక్కల ముక్కలుగా ఖండఖండాలుగా ఆ గిన్నెలలో పంచుకున్న మద్యంలో ఈమె యొక్క మాంసపు ఖండాలను చక్కగా నంచుకుంటూ లేహ్యములుగా సమృద్ధిగా తీసుకుని విందు ఆరగిద్దాం. ఇలా పలుకుతూ ఉంటే శూర్పణఖాని పేరు కలిగిన ఒక రాక్షసి వచ్చింది. అజాముఖి చెప్పిన విషయం నాకు సమ్మతమే. సీత యొక్క మాంసపు ముద్దలను మద్యంలో ముంచుకొని హాయిగా సేవిద్దాం, మన బాధలన్నీ మర్చిపోదాం. నరమాంసం ఇష్టం, భక్షిద్దాం. నికుంభిలాదేవి అదుగో లంక యొక్క పశ్చిమ ద్వారంలో భద్రకాళి అయి మనకెదురు చూస్తోంది. ఆ దేవతకు ఆనందం కలిగేటువంటి విధంగా నృత్యం చేద్దాం. ఘోర రాక్షస స్త్రీలు భయపెడుతూ దేవత వంటి ఆ సీతా సాధ్వీమణి విలవిలలాడుతున్నదే అన్న సంగతి మర్చిపోయింది. సీతా సాధ్వీమణి ధైర్యమును కోల్పోయి విలవిల ఏడవసాగింది. ఇది వాల్మీకి రామాయణమునందలి సుందరకాండము యథాతథ అనువాదము. ఇరువది నాల్గవ సర్గము సమాప్తము.